నమస్తే, welcome to A one T V Telugu News. Update చూద్దాం. భీమిలి నియోజకవర్గంలో తాను ఉండే చోట అందరిలో సంతోషం వెతికేవాడే మహర్షి అని అలనాటి మహనీయులు చెప్పిన మాటను బాటగా చేసుకుని గతంలో పలుచోట్ల సేవా కార్యక్రమాలు చేసిన మాదిరిగానే నాగుల చవితి నాడు కూడా తాళ్ల వలసలో ఉన్న లిటిల్ హగ్ ఆర్గనైజ్లో అనాథ పిల్లల మధ్యలో ఘనంగా నాగుల చవితి పండుగను విశాఖ జిల్లా మాజీ యువజన విభాగ ప్రధాన కార్యదర్శి ఇల్లాపు వెంకట్ జగన్ జరుపుకోవడం జరిగింది. ఆయన పిల్లలు కళ్ళలో ఆనందం చూడాలని ఆయన పిల్లలతో నాగేంద్రుని పుట్టలో పాలు పోయించి బాణాసంచా కాల్చారు.
ఇంకెవరు వద్దు, పట్టుకో. అలా అది చేయి పట్టుకోమని అంతే. అంతే, నువ్వు అలా ప్లాన్ చేయి మొత్తం అందరు చిన్నోళ్ళు బయటకు వచ్చి.
దీనికోసం.
గోవింద నామస్మరణే గోవింద గోవింద. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదాత సుఖీ భవ సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
ఈ రోజు నాగుల చవితి సందర్భంగా వెంకట రమణ అన్నయ్య బురదట్లేకి బాలల సంరక్షణ కేంద్రం పిల్లలకు అల్పాహారం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. వారికి దేవుడి ఆశీస్సులు ఉండాలి.